Hello viewers, welcome to nagatalks. Andhra Pradesh elections ఇంకో పది రోజులు స్టార్ట్ అవబోతున్నాయి. ఈ సమయంలో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా తీసుకున్న నిర్ణయం అయితే చాలా బాధ అనిపించిందండి. అదేంటంటే జనసేనకైతే గాజు గ్లాస్ సింబల్ కేటాయించింది, ఇది బాగుంది. కానీ janasena అన్ని స్థానాల్లో పోటీ చేయట్లేదు. కూటమి సభ్యులు దాదాపు వన్ సెవెంటీ ఫైవ్ స్థానాల్లో పోటీ చేస్తున్నారు. దాంట్లో టీడీపీ, బీజేపీ అండ్ janasena మూడు పార్టీలు కలిసి పోటీ చేస్తున్నాయి. ఇదిలా ఉంటే janasena ఇరవై ఒకటి స్థానాల్లో పోటీ చేస్తుంది కాబట్టి మిగతా స్థానాల్లో ఇండిపెండెంట్గా ఎవరైతే అభ్యర్థులు పోటీ చేస్తున్నారో దాంట్లో చాలామందికి గాజు గ్లాస్ అయితే కేటాయించింది. నిజంగా ఈ నిర్ణయం చాలా తప్పు అని నా అభిప్రాయం. ఎందుకంటే ఒక పార్టీకి సంబంధించిన సింబల్ని మిగతా వారికి ఫ్రీగా ఇవ్వడం చాలా తప్పు. ఇప్పుడు ఏమంటే ఆ పార్టీకి చాలా నష్టం జరుగుతుంది. janasena పర్టికులర్ కూటమిలో కూటమి తరఫున పోటీ చేస్తుంది, అన్ని ప్లేస్లో పోటీ చేయట్లేదు కాబట్టి మిగతా మిగతా ప్లేస్లలో ఓట్లు చీలిపోయే అవకాశం ఉంటుంది. సో ఎవరైతే గాజు గ్లాస్ అక్కడ కనబడిందో అది janasena సింబల్ అనుకుని అక్కడ ఓట్లు వేశారంటే అక్కడ టీడీపీ చాలా ప్లేస్లో పోటీ చేస్తుంది, దాదాపు వన్ ఫిఫ్టీ ప్లస్ స్థానంలో పోటీ చేస్తుంది. అక్కడ ఓట్లు చీలిపోయే అవకాశం ఉంది. మరి ఇది కావాలని చేస్తున్నారు అలా, లేకపోతే దీని వెనకాల ఎవరు ఉన్నారు అన్న విషయం అయితే పక్కన పెట్టేస్తే కనుక ఒక సామాన్యుడిగా ఈ నిర్ణయం అయితే చాలా తప్పు. ఎందుకంటే ఒక పార్టీకి సంబంధించిన సింబల్ని మిగతా వారికి ఫ్రీగా ఇవ్వడం అనేది అసలు రాంగ్ అని నా అభిప్రాయం. అది అంటే దాని వెనకాల రూల్స్ లేకపోతే పాలసీస్ ఏ విధంగా ఉన్నా కూడా ఈ నిర్ణయం అయితే చాలా తప్పు. ఒక పార్టీకి చాలా అన్యాయం జరిగే అవకాశం ఉంది. అదేవిధంగా రీజన్ అయితే కరెక్ట్ అనిపించట్లేదు. janasena అన్ని పార్టీల్లో అన్ని స్థానాల్లో పోటీ చేయట్లేదు కాబట్టి ఆ సింబల్ని మిగతా ఇండిపెండెంట్కి ఇస్తున్నాను. మరి ఇక్కడ బీజేపీ, టీడీపీ కూడా అన్ని స్థానాల్లో పోటీ చేయట్లేదు. ఆ పార్టీ పార్టీ సింబల్ని కూడా అందరికి ఇస్తారా అంటే అది జరగట్లేదు. మరి janasena విషయంలోనే ఇలాంటి తప్పుడు నిర్ణయాలు, ఇలాంటి నిర్ణయాలు ఎందుకు జరుగుతుంది? మొన్నటి వరకు ఎవరెవరో కోర్టులో కేసు వేశారు, ఈ సింబల్ నాది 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 అని. మొన్నటి వరకు కూడా ఎన్నోసార్లు, అంటే ఈ సంవత్సరంలో ఎన్నోసార్లు కోర్టుకు ఎక్కింది. ప్రతిసారి కేసులను గెలుచుకుంటూనే వచ్చింది janasena. ఇప్పటికీ ఇంకో వా ఇంకో పది రోజుల్లో ఎలక్షన్స్ ఉన్నాయి. ఈ సమయంలో పార్టీని దెబ్బ కొట్టడానికా లేకపోతే దీని వెనకాల ఎవరు ఉన్నారన్న విషయం అర్థం అంటే ఆలోచిస్తే కనుక సామాన్యుడిగా నేను చాలా అపోజ్ చేస్తున్నాను. పోటీ అనేది చాలా ఫేర్గా ఉండాలి. ఫేర్ అంటే ఎలక్షన్స్ పార్టిసిపేట్ చేయండి, గెలుచుకోండి, ప్రజల మనసు గెలుచుకోండి, తర్వాత పాలించండి, అది బాగానే ఉంటుంది. కానీ ఒక పార్టీ సింబల్ని ఇంకొక పార్టీకి ఇచ్చి ఇంకో అన్ని ఇండిపెండెంట్ వాళ్ళకి ఇవ్వడం వల్ల పార్టీకి డైరెక్ట్గా ఇండైరెక్ట్గా నష్టం చేసి మిగతా వారికి గెలవడానికి అవకాశం ఇచ్చినట్టు అవుతుందని నా అభిప్రాయం. ఇది ఒక సామాన్యుడిగా నాకే ఇంత అర్థమైనప్పుడు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి ఇంకా పెద్ద మొత్తంలో ఆలోచిస్తే బాగుంటుందని అభిప్రాయం. ఏ ఒక్క పార్టీకి అన్యాయం జరగకుండా అందరికీ సమాన సమాన న్యాయం చేకూర్చాలని నా అభిప్రాయం. అంతే తప్ప ఒక పార్టీని మేలు చేసే విధంగా మీ ఇంకో పార్టీకి కీడు చేసే విధంగా ఈ నిర్ణయాలు తీసుకోవడం వల్ల చాలా నష్టం జరుగుతుంది. సో దయచేసి అంటే కమల అంటే చాలా పెద్దలు ఉన్నారు, సొసైటీలో చాలా పెద్ద ఉన్నారు, ఎంతోమంది ఉన్నారు. ఇది తప్పుడు అని తెలిసినప్పుడు తర్వాత కూడా ఎవరు ఎందుకు అపోజ్ చేయట్లేదు? ఒక పార్టీకి సంబంధించిన సింబల్ దానికే కేటాయించండి. టూ థౌజండ్ నైన్టీన్లో కూడా janasena గాజు గ్లాస్ గుర్తుని పోటీ చేసింది. ఆ తర్వాత స్థానిక ఎన్నికల్లో ఎన్నికలలో కూడా janasena టూ థౌజండ్ నైన్టీన్ తర్వాత గాజు గ్లాస్ గుర్తుతోటే పోటీ చేసింది. అప్పుడు లేని అబ్జెక్షన్ ఇప్పుడు ఎందుకు వచ్చింది?
సో మరి పార్టీలు అన్నప్పుడు ఒక పార్టీ అన్ని స్థానాల్లో పోటీ చేయకపోతే ఆ పార్టీ అందరికీ ఆ సింబల్ అందరికీ ఇచ్చేస్తే నిజంగా అది చాలా మూర్ఖత్వ ఆలోచన నా అభిప్రాయం. పాలసీస్ ఏ విధంగా ఉన్నా, రూల్స్ ఏ విధంగా ఉన్నా, లా ఏ విధంగా ఉన్నా కూడా ఇది తప్పుడు నిర్ణయమని నా అభిప్రాయం. వీటన్నిటిని పరిగణన తీసుకొని సో అందరికీ న్యాయం చేసే విధంగా, అన్ని పార్టీలకు న్యాయం చేసే విధంగా ఉండాలి. అంటే దీన్ని బట్టి చూస్తే ఏమర్థమవుతుందంటే ఒక పర్సన్ ఎవరైతే సొసైటీ కోత కోసం ఏదైనా చేయాలని అనుకుని పార్టీ పెడితే ఇన్ని అడ్డంకులు దాటుకో దాటుకొని రావాలంటే అందరు పవన్ కళ్యాణ్లు కాలేరు. పవన్ కళ్యాణ్ విషయంలో చాలా దారుణాలు జరుగుతున్నాయి. అంటే పవన్ కళ్యాణ్ నిల్చున్న చోట్ల పిఠాపురంలో పవన్ కళ్యాణ్ పేరుతోటి ముగ్గురు పోటీ చేస్తున్నారు. అదేవిధంగా janasena పోటీ చేసే అన్ని స్థానాల్లో అభ్యర్థుల పేరుకు సంబంధించిన ఇంటి పేరుతోటి ప్లస్ ఆ అభ్యర్థి పేరుతోటి సమానంగా మిగతా అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. వీటన్నిటిని ఫేస్ చేసుకుంటూ నిలబడుతుంది. అయినప్పటికీ కూడా ఇప్పుడు గాజు గ్లాస్ని పర్టికులర్గా ఇండిపెండెంట్ ఇండిపెండెంట్ అభ్యర్థులకు కేటాయించడం అనేది చాలా తప్పుడు నిర్ణయం. ఇది చాలా పెద్ద మైనస్ అని చెప్పవచ్చు. కానీ ఇప్పుడు ప్రజలు అర్థం చేసుకోవాల్సింది, janasena ట్వంటీ వన్ స్థానాల్లో పోటీ చేస్తుంది. ఆ ట్వంటీ వన్ స్థానాలను గుర్తుపెట్టుకొని మిగతా ప్లే ప్లేస్లలో టీడీపీ ఎక్కడ పోటీ చేస్తుంది, బీజేపీ ఎక్కడ పోటీ చేస్తుంది చాలా జాగ్రత్తగా తెలుసుకొని ఓటు చేయండి. ఒకవేళ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఈ విషయంలో నిర్ణయం మార్చుకోకపోతే మాత్రం చాలా ఇబ్బందిగా ఉంటుంది పార్టీకి. కాబట్టి ఈ విషయంలో ప్రజలు చాలా జాగ్రత్తగా ఉండండి. janasena ట్వంటీ వన్ ప్లేస్లలో మాత్రమే పోటీ చేస్తుంది. ఆ ప్లేసెస్ని గుర్తుపెట్టుకోండి. మిగతా ప్లేస్లో టీడీపీ, బీజేపీ పోటీ చేస్తుంది. బీజేపీ మూడో ఐదో ఆరు స్థానాల్లో పోటీ చేస్తుంది. సో ఇవన్నీ గుర్తుపెట్టుకొని చాలా జాగ్రత్తగా పార్టీని గెలిపించుకోండి, కూటమి గెలిపించుకోండి అని నా అభిప్రాయం. Thank you.